ఉదయభాను మరోసారి వార్తల్లోకెక్కింది. డీగ్లామర్ వేశ్య పాత్రలతోనే జాతీయ అవార్డులు కొల్లగొట్టొచ్చని ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న ఒక అపోహను క్యాష్ చేసుకుందామనుకున్న ఆమెకు మార్ఫింగ్ ఫోటోల రూపంలో ఎదురు దెబ్బ తాకింది. ఆమె వేశ్య పాత్రలో నటించిన సినిమా మధుమతి. తెలుగు సినిమా గర్వపడే సినిమా ఇదని, ఈ చిత్రంతో జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా అవార్డు లభిస్తుందని నమ్మించి మధుమతి చిత్ర దర్శకుడు రాజ్ శ్రీధర్ నన్ను మోసం చేశారు అని ఉదయభాను ఆరోపించారు. ఆమె ప్రధాన పాత్ర పోషించిన మధుమతి శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది. తన ఫోటోలను మార్ఫింగ్ చేసి ప్రచార చిత్రాలు రూపొందించారని, దీనిపై న్యాయ పోరాటం చేయబోతున్నానని ఉదయభాను వెల్లడించారు. శుక్రవారం సాయంత్రం హైదరాబాద్లో ఆమె పత్రికల వారితో మాట్లాడుతూ, మంచి కథ అని చెప్పి ఎక్కడా ప్రమాణాలు పాటించకుండా దర్శకుడు సినిమాను చుట్టేశాడు. పైగా పారితోషికం కింద రెండు లక్షల రూపాయలే ఇచ్చారు అని చెప్పారు. ఫోటోలు మార్ఫింగ్ విషయమై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ మొదలుపెట్టారు.
ఇంకా నేను అడగలేదు, but I fight for it also. ఎవరైనా అనాథ బిడ్డకు దానం చేస్తాను కానీ వృధాగా పోనివ్వనండి, చచ్చే వరకు పోరాడతాను నేను. ఇదంతా రాస్తుంటే నేను సైలెంట్గా ఎలా ఉంటానండి? ఒక ఛానల్ చెప్తుంది ఓవర్ యాక్షన్ చేసిన ఉదయభాను. ఓవర్ యాక్షన్ అండి అది. నేను నా సినిమా చూడడం ఓవర్ యాక్షనా? ఒక అర్ధరాత్రి పూట వెళ్ళి ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక ఆడపిల్లకి ఎంత ధైర్యం కావాలండి? అర్ధరాత్రి పూట నేను పర్మిషన్ తెచ్చుకున్నానండి, నీకు పర్మిషన్ దొరకదు అని అంటే నేను ఎంత పోరాడాలో అంత పోరాడాను. నిన్న గనక విమెన్ కమిషన్ అధికారి త్రిపురాణ వెంకటరత్నం గారు గనక నాకు దొరకకపోయింటే ఏమై ఉండేదండి? ఈ రోజు నేను రిలీజ్ అయిన సినిమా చూడలేదు, రిలీజ్ అయిన సినిమా కూడా థియేటర్లో చూస్తానండి. నేను మా ప్రతినిధి భరద్వాజ గారి పక్కన కూర్చోబెట్టి, డీసీపీ గారి పక్కన కూర్చోగా నేను ఆ సినిమా చూశాను. ఎందుకంటే నా మీద రబ్బిష్ రాసేవాడు నా మీద బతుకుతున్నాడు పో అనుకుంటాను. నా మీద రబ్బిష్ రాసేవాడిని నేను అదే అనుకుంటానండి. నా పేరు చెప్పుకుని ఒక ఆడపిల్ల పేరు.